రంగారెడ్డి జిల్లా తుర్కయంజాల్ మున్సిపాలిటీ తుర్కెంజాలలో పోచంపల్లి బ్యాంకు నూతన శాఖను ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించిన తెలంగాణ రాష్ట్ర road development corporation chairman Malreddy Rama Reddy. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా తెలంగాణ రాష్ట్ర TG CAP vice chairman Kothakurma Sattaiah హాజరయ్యారు. మరియు తాజా మాజీ కౌన్సిలర్లు గుండా భాగ్యమ్మ ధనరాజ్, పుల్లగుర్రం విజయానంద్ రెడ్డి, సామా భీమ్రెడ్డి, పలువురు ప్రముఖులు, ఖాతాదారులు హాజరయ్యారు.
అన్న, ఇటు చూడండి అన్న, రమేష్ అన్న.
Sir, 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 please. Sir, sir, 1 minute, sir. Right, ఇంకెవరైనా మిస్ అయితే ముందుకు వచ్చేసేయండి.
అన్ని ఫ్యాన్లు బంద్ చేశారు.
సార్, ప్లీజ్ ఒకసారి చూడండి సార్. రమేష్ అన్న కొంచెం. Sir, please sir. Yeah, right.
చూడాలి sir.
Thank you sir. Vijayendra Reddy. Right, okay, okay.
ఇదంటే
Sir, అన్ని కౌంటర్స్.
ఏమో.
అదే చెప్పాలి, జనరల్ గవర్నమెంట్ టైం ఇస్తే ఎన్ని బ్యాంకులు? మూడు ఉన్నాయి. ఆంధ్ర బ్యాంక్ ఒకటి ఉన్నట్టు.
ఆంధ్ర బ్యాంక్ ఉంది, హెచ్డిఎఫ్సి ఉంది సార్.
గవర్నమెంట్
గవర్నమెంట్.
ఒక నిమిషం జరిగి.
రండి సార్.
అన్న ముందుగా రావన్న ముందుకు. Yeah ma'am.
చేయండి.
Yeah, right sir. Manager sir.
Municipality పరిధిలో తుర్కయంజాల్ చౌరస్తాలో పోచంపల్లి బ్యాంక్ 11వ బ్రాంచ్ ఏర్పాటు చేసిన చైర్మన్ గారికి, కార్యవర్గ సభ్యులకు నేను ముందుగా మా ప్రాంతంలో ఇంత మంచి బ్యాంక్ ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అంతేకాకుండా వాళ్ళు 11వ బ్రాంచ్ ఇదైతే ఈ సంవత్సరం ఇంకొక 10 బ్రాంచ్లకు టార్గెట్ పెట్టుకొని మన ప్రాంతంలో దినదినాభివృద్ధి చెందుతున్న ఇబ్రాహీంపట్నం కానీ, ఇక్కడ కానీ, అబ్దుల్లాపూర్ మెట్ కానీ బాగా ఎన్ని బ్యాంకులు వచ్చినా బ్రహ్మాండంగా నడిచే పరిస్థితి ఉంది. అందులో నేషనలైజ్ బ్యాంకుల కంటే ధీటుగా మరి వీళ్ళు సర్వీసెస్ ఉన్నాయి కాబట్టే ఇలా ఇంత పెద్ద ఎత్తున ఇంత తొందరలో 11 బ్రాంచులు చేసి ఈ సంవత్సరం 22 బ్రాంచులు చేయనీకి పోతున్నారంటేనే మరి వాళ్ళ సర్వీసెస్ బట్టే ఈ బ్యాంకులు నడుస్తాయని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
బ్యాంకు మెయిన్ బ్రాంచ్ స్టార్టింగ్లో పోచంపల్లిలో మా ఫౌండర్ చైర్మన్ కొంగరి భాస్కర్ చేతుల మీదుగా ఇది ఏర్పడ్డది. ఆ తర్వాత దినదినాభివృద్ధి చెంది 10 బ్రాంచ్లు అయిన తర్వాత ఈరోజు 11వ బ్రాంచ్ ఈ తుర్కయంజాలలో మేము ప్రారంభించుకుంటున్నందుకు సంతోషంగా ఉంది. సరే, దీనికి గాను మాకు గౌరవంగా మేము పిలిచిన వెంటనే రామిరెడ్డి అన్నగారు మాకు వచ్చి ఈ యొక్క ఓపెనింగ్ చేసినందుకు ఆ రామిరెడ్డి అన్నకు ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు వ్యాపారస్తులు కానీ లేదు రాజకీయ నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా అన్న చెప్పినట్టు ఏమంటే మన బ్యాంకుల ముఖ్యం ఏమంటే సర్వీస్ ఓరియంటెడ్, అంటే సర్వీస్ అనేది నేషనలైజ్ బ్యాంకు కన్నా ధీటుగా మనం చేస్తున్నాము. అదేవిధంగా ఎంతో అంటే ఈరోజు 18 సంవత్సరాల నుంచి 0 NPA తోటి నడుస్తున్నటువంటి మా బ్యాంకు. అంటే ఇక్కడ ప్రతి ఏ ఏరియాలో పెట్టినా అక్కడ ఉన్నటువంటి కస్టమర్స్ తోటి మంచి నమ్మకంతో వ్యాపారం దినదినాభివృద్ధి చెందుతుంది. ఇక్కడ ఉన్న ప్రాంతంలో కూడా మేము పూర్తిగా సర్వీస్ చేసి మా బ్యాంకు అభివృద్ధి విషయంలో కూడా మీ అందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటున్నాం.